మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్తో దాదాపు యాభై నిమిషాల సేపు సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో గత నలభై ఐదు రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు, నడి రోడ్ల మీద ఏ విధంగా చేతులు తలలు నరుకుతున్నారు, ఏ విధంగా ఐదు నెలల పసికందుల మీద కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఏ విధంగా నడి రోడ్డు మీద కత్తులతో పొడుస్తున్నారు, ఆస్తుల విధ్వంసం, ఎంపీల మీద రాళ్ల దాడి, ఇవన్నీ కూడా గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు విజువల్స్ రూపంలో కూడా చూపించారు. ఆశ్చర్యకరం ఏంటి అంటే వీటన్నిటిని చూసినటువంటి గవర్నర్ గారు కూడా అంటే ఒక రకమైనటువంటి ఆశ్చర్యాన్ని, అసలు పబ్లిక్లో ఏంటి ఇంతగానము, దీని మీద నేను ప్రభుత్వాన్ని అంటే హోంశాఖ వివరణ కోరుతాను, ఒక నివేదిక తెప్పించుకుంటాను అని చెప్పి గవర్నర్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో అన్నట్లుగా అయితే సమాచారం, అటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇన్ని దారుణాలు ఇంతకు ముందు కూడా ఒకసారి గవర్నర్ గారికి ఫలితాలు వచ్చిన తర్వాతనే, ప్రభుత్వం కూడా ఏర్పాటు కాకముందే పేర్ని నాని గారి నేతృత్వంలో ఒక బృందం వెళ్ళి ఫిర్యాదు చేసి వచ్చింది కూడా. అయితే అప్పుడు గవర్నర్ ఏమి వీటి మీద చర్యలు తీసుకున్నట్లుగా అయితే తెలియట్లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా వెళ్ళారు, వీటన్నిటి మీద ఫిర్యాదు చేశారు, అన్ని విజువల్స్ చూపించారు. అండ్ రేపు అసెంబ్లీ సమావేశాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీటన్నిటి మీద గట్టిగా గవర్నర్ని అడిగిన గవర్నర్ ప్రసంగంలో ఇవన్నీ డెఫినెట్లీ పొందుపరచరు. బట్ అసెంబ్లీ సమావేశాల్లో వాళ్ళు వీటన్నిటిని ప్రస్తావించాలి అన్న గవర్నర్ గ్రౌండ్లో కూడా గవర్నర్ దృష్టికి కూడా నేరుగా జగన్ గారే తీసుకెళ్లారు. మొత్తం మీద వైసీపీకి ఏమేమి అవకాశాలు అయితే ఉన్నాయో, ఏవేవి ఏ ఏ వ్యవస్థల దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి, చట్ట నిబంధనలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ అకృత్యాలను కాపాడడం కోసం, ఈ అకృత్యాలను ఈ అకృత్యాల నుంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం వాళ్ళకున్న అవకాశాలు ఉపయోగించుకుంటున్నారు. గవర్నర్ రేపు అసెంబ్లీ, బుధవారం ఢిల్లీ, నెక్స్ట్ రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కేంద్ర హోంశాఖ. సరే, ఇంత లెవెల్కు వెళ్ళిన తర్వాత అన్ని అన్ని వేల ఫిర్యాదు చేసిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో ఇవన్నీ ఆగలేదనుకోండి, ఇక ఎవరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడాల్సిన అవసరం ఉండదు అనుకోండి.